హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాటు చాలా తక్కువ బడ్జెట్లో, అది కూడా ప్రైమ్ లొకాలిటీలో అయితే సేల్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ ప్లాటు. మనకు చూసుకోవచ్చు, టోటల్గా బేస్మెంట్ వేసి అయితే ఉంది. ఆ ప్లాట్ చుట్టూ చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, హాస్టల్స్ కూడా ఉంటాయి. ఎవరికైనా రెంటల్ ఇన్కమ్ కావాలి మనకైతే ప్రాపర్టీ మీద అనుకుంటే ఈ ప్రాపర్టీని మనం ఒక two floors G plus two G plus three కట్టి రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. అది కూడా హాస్టల్ పర్పస్లో. ఇక్కడ చుట్టూ అన్ని హాస్టల్సే ఎక్కువ ఉంటాయి. చాలా మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఈ ప్లాట్ అయితే. మనకు నియర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంటుంది. మనకు చాలా దగ్గరలో ఉంటాయి ఈ కాలేజ్. నియర్ బైలో మంచి ప్రైమ్ లొకాలిటీలో అతి తక్కువ బడ్జెట్లో అయితే ఈ ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ ఇది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మన ప్లాట్ చుట్టూ మొత్తం బేస్మెంట్ వేసి ఇచ్చారు మనకు. చాలా ఎక్సలెంట్ లొకేషన్ ఇది, ప్రైమ్ లొకేషన్. నారపల్లి లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవేకి మనకు కరెక్ట్గా ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్కి, నల్లమల ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా దగ్గరలో ఉంటాయి ఈ ప్లాట్కి అయితే. చాలా ఎక్సలెంట్ సైట్ అని చెప్పొచ్చు. చాలా లో బడ్జెట్లో ఉంది, చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, మంచిగా డెవలప్ అవుతున్న ఏరియా ఇది. ఇప్పుడే మీరు కొనిపెట్టుకుంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది, ఫ్యూచర్లో మాత్రం చాలా కాస్ట్ అయితే పెరిగిపోతుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ఈ ప్లాట్ అయితే. దీని డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఆరు యాభై. మనకు ప్లాట్ ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే గజం, నెగోషియబుల్ అయితే ఉంటుంది స్లైట్లీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you friends, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.